Hi అండి, welcome to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మీకు సింపుల్ రెసిపీ చూపిస్తాను పెరుగుతో అండి. ఎప్పుడైనా ఇంట్లో పెరుగు మిగిలినప్పుడు ఇలా చేసుకోండి. పెరుగు కొంచెం పుల్లగా ఉంటే బాగుంటుంది. తర్వాత పెరుగులో ఇలా వన్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా పెరుగంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా సాల్ట్ మొత్తం కలిసేలాగా. ఇలా కలిపాక పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ పచ్చెనగపప్పు వేసి బాగా కలుపుకోవాలండి. చిటపటలాడాలి. ఇలా ఒక ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకొని బాగా చిటపటలాడిన దాకా వేపుకోండి. ఇలా కొంచెం వేగాక రెండు రెమ్మల కరివేపాకు వేసి బాగా వేపుకోవాలి ఒకసారి మొత్తం. ఇవి కొంచెం వేగాక ఒక ఉల్లిపాయ తీసుకోవాలండి. ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా ఒక ఉల్లిపాయ వేసుకున్నాక ఒక టమోటా కూడా వేసుకోండి, మీడియం సైజ్ది. తర్వాత రెండు నుంచి మూడు పచ్చిమిర్చి చిన్నగా ముక్కలుగా కట్ చేసి అవి కూడా వేసుకోవాలి. అవన్నీ వేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలండి మొత్తం ఒకసారి. ఇలా ఉల్లిపాయలు త్వరగా వేగాలంటే లైట్గా చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇందాక మనం పెరుగులో వేసుకున్నాం కదా, వేసి కలుపుకుంటే త్వరగా వేగిపోతాయి. ఒక ఇంచు అల్లం ముక్కని ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మొత్తం బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం ఇంగువ వేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా ఇంగు వేసాక ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకొని బాగా కలిపేసుకోవాలి. పసుపు పచ్చివాసన పోయేలాగా బాగా మొత్తం ఒకసారి వేపుకోండి. ఇవన్నీ బాగా వేగాక కొత్తిమీర వేసుకోండి. వేసుకొని బాగా వేపుకోండి. ఒకసారి పచ్చివాసన పోయేలాగా బాగా వేపుకోవాలి. అప్పుడప్పుడు ఇలా పెరుగు మిగులుతూ ఉంటుంది కదండి ఇంట్లో, అలాంటప్పుడు కానీ పిల్లల లంచ్ బాక్స్లో కానీ ఈ ఒక్కొక్క రోజు మనకి బద్ధకంగా చేయబుద్ధి కాదు కదా, అలాంటప్పుడు కానీ ఇలా ఈ రెసిపీ చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుందండి, ఐదే ఐదు నిమిషాల్లో. ఇలా ఇవన్నీ బాగా వేగిపోయాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న పెరుగంతా వేసుకొని బాగా ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే, లేకపోతే ఎక్కువసేపు ఉంటే పెరుగు విరిగిపోయినట్టు అయిపోతాయి. ఇంతే అండి, టేస్ట్ అయితే సూపర్గా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతే అండి video. Thank you for watching. Bye అండి.